Hi friends, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ వీడియో వచ్చేసి నిమ్మకాయ పచ్చడి అనమాట. నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు: ఊరబెట్టిన నిమ్మకాయ ముక్కలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు రెండు గడ్డలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అనమాట, టేస్ట్ తగ్గట్టుగా. ఇంకా మళ్ళీ కారం అయితే తీసుకున్నాను. ఇవి కావాల్సిన పదార్థాలు. ప్రాసెస్ అయితే చూద్దాం పదండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత రెండు స్పూన్ల రెండు టీ స్పూన్ల మెంతులు అయితే వేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, రెండు స్పూన్ల జీలకర్ర. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతే లోపల పచ్చిగా ఉంటుంది కాబట్టి స్లోనే పెట్టుకోవాలన్నమాట స్టవ్. నెక్స్ట్ ఇంకా ఆవాలన్నమాట, రెండు స్పూన్లే తీసుకున్నాను. అన్నీ రెండు రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇవి కూడా మరోసారి ఫ్రై చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసిన తర్వాత స్మెల్ అయితే మంచిగా వస్తుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరే గిన్నెలోకి అయితే తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ తీసుకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ అయితే తీసుకోవాలి. నేనైతే రెండు టీ గ్లాసుల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ వేడైన ఫుల్ వేడి అయిపోతుంది, అసలు మంచి స్మెల్ వస్తుంది అన్నమాట ఆయిల్. అప్పుడు బంద్ చేసి కొంచెం చల్లారిన తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే పేస్ట్ చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లోనైతే వేసుకోవాలి. కొంచెం స్మెల్ కో టేస్ట్ కోసం అనమాట. స్మెల్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మాత్రం వేయొద్దు ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే జీలకర్ర, మెంతులు, ఆవాలు, అల్ల వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత కారం వేసుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు ఉంటే కలర్ చేంజ్ అవుతుంది అన్నమాట కారం కూడా. అందుకని మొత్తం చల్లారిన తర్వాతనే మనమైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. నేనైతే రెండు గ్లాసుల కారం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి అయితే వేసేసుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాం. మూడు వేసుకొని ఒకసారి అయితే మళ్ళీ మిక్సీగా కలుపుకుందాం అనమాట. మిక్స్ చేసుకుందాం ఆయిల్లో. మంచిగా మిక్స్ చేసుకుంటే ఆయిల్ మొత్తం కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్దాం.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు వచ్చేసి మనమైతే ముందుగా నిల్వ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు అయితే వేసి అయితే కలుపుదాం. ఈ ప్రాసెస్ అయితే వీడియో అయితే క్లిప్ తీయలేదు. ముందుగా అయితే నేను ఒక పది నిమ్మకాయలు అయితే తీసుకొని కడిగి నీట్గా తూడ్చి ఆరబెట్టేసి నిమ్మకాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక టీ గ్లాస్ సాల్ట్ అయితే వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని కలిపేసి మూత పెట్టేసి వన్ వీక్ నిల్వ చేసిన నిమ్మకాయ ముక్కలు అనమాట. ఈ ముక్కలు అనేది డైలీ ఒకసారి కలుపుతూ ఉండాలని, అలా పెట్టొద్దు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి డైలీ ఒకసారి కలుపుతూ ఉండాలి. మనము ఒకేసారి అయినా పెట్టుకోవచ్చు, ఒకేసారి అయినా పచ్చడి కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. మనము ఎక్కువగా ఊరబెట్టుకున్న నిమ్మకాయలు ఉంటే మనకు కావాల్సింది అప్పుడప్పుడు తీసుకొని అయినా పోపు వేసుకొని పచ్చడి అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది వన్ ఇయర్ వరకు అయితే మనము ఉప్పు పసుపు వేసి నిలువ పెట్టుకున్న ఊరగాయ అయితే వన్ ఇయర్ వరకు అయితే ఉంటుంది. ఇంకా నేనైతే కొన్నే పెట్టాను కాబట్టి ఒకేసారి అయితే కలుపుకుంటున్నాను. నేనైతే ఉప్పు అయితే ఇప్పుడు వేయలేదు, లాస్ట్లో టేస్ట్ చూసి కొంచెం అయితే సాల్ట్ పడుతుందని హాఫ్ గ్లాస్ సాల్ట్ అయితే వేసాను ఫ్రెండ్స్. ఉప్పు పచ్చడి అయితే పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతో గుమగుమలాడే నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే వేరే డబ్బాలోకి అయితే తీసి పెట్టాను. ఇంకా మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అప్పుడప్పుడు మనకి ఏమైనా కర్రీస్ లేనప్పుడు, ఏం తినాలనిపించినప్పుడు వేడివేడి అన్నంలో నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే కడుపు నిండా తినొచ్చు ఫ్రెండ్స్. ఇంకా పచ్చడి పెట్టిన తర్వాత అదే ప్యాన్లో కొంచెం వేడివేడి అన్నం వేసుకొని తింటే ఫుల్ అంటే ఫుల్ టేస్ట్ వస్తుంది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మా పెద్దోడికి చిన్నోడికి నేను కూడా తిన్నాను, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా కొత్తగా వస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్ సపోర్ట్ చేస్తూ ఉండండి, మంచి మంచి వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.